Hello అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియా అయితే షేర్ చేస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది మీ అందరికీ కూడా మీ ఇంటి చుట్టుపక్కల మీ ఇండ్లలో ఎక్కడ పట్టినా కూడా కనబ ఈజీగా కనపడుతుంది, అందరికీ కూడా తెలిసే ఉంటుంది. దీన్ని గడ్డి చామంతి అంటాం కదా. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు పిలుస్తూ ఉంటారు. ఇవి చూడండి, మామూలుగా నేను చెట్లు వేస్తే దాంట్లో వచ్చిందనమాట. ఇదేం స్పెషల్గా నేను నాటుకోలేదు. మనకి అందరికీ కూడా ఎక్కువ చెట్లు ఉన్న కాడ ఇది ఖచ్చితంగా కనబడుతుంది. రోడ్డుకైతే ఏ ఆ పక్క ఈ పక్క అంతా కూడా ఇదే కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని సైంటిఫిక్ నేమ్ అయితే ట్రైడాక్స్ ప్రోకెంబెన్స్ అంటారు. ఇంకొకటి ఏంటంటే ఇది పలకాకు అంటారు, తాతగుండు అని కూడా అంటారనమాట. చిన్నప్పుడు మేమైతే తాతగుండు అనే పిలిచేవాళ్ళము. సో ఇదేంటంటే నేను ఇది యూజ్ అవుతుంది కదా అని నేను పీకేయలేదనమాట, చెట్లలో నుంచి తీసేయలేదు, మనకి యూజ్ అవుతుందనేసి. సో ఇది ఇంత పెరిగింది అసలు చూడండి, తీసేస్తే ఎంత పొడవుగా వచ్చేసిందో. మామూలుగా రోడ్ల దగ్గర అయితే చిన్న చిన్నగానే ఉంటుంది, కానీ ఇక్కడ పెట్ట పెరగనిస్తే మాత్రం ఇంత పెరిగింది. దీని వేరు నుంచి చివర పువ్వు వరకు మనకి అన్నీ కూడా ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. దీంట్లో చాలా అంటే చాలా రకాలుగా యూజ్ అవుతుంది. పొలాల్లో ఏదైనా కొడవలి కానీ గడ్డపార ఇలాగ పారలు తగిలి గాయాలైతాయి కదా, సెప్టిక్ అవ్వకుండా ఈ ఆకు రసం పిండితే రక్తం కారేది ఆగిపోతుంది, పుండు తొందరగా మనుతుంది. పలకాకు అంటారు. పలకలకి చిన్నప్పుడు మంచిగా రాయడం కోసం, నల్లగా ఉండడం కోసం ఆకు రాసేవారనమాట. ఇట్లా చెప్పుకుంటా పోతే దీని గురించి ఫుల్ వీడియో చేయొచ్చు. సరే, ప్రస్తుతానికైతే ఈరోజు మన వీడియోకి ఇది ఇలాగా ఆకుల్ని తీసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే ఈ కాడలతో పాటు కూడా యూస్ చేసేసుకోవచ్చు. నేనైతే జస్ట్ వీటిని మంచిగా నీట్గా ఫ్రెష్గా కడిగేసి ఆకుల్ని తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి కావాల్సింది మెంతులు అనమాట. ఒక ఫుల్ స్పూను మెంతులు. వీళ్ళు చూసారు కదా, మెంతులు అంటే ఇంకా మీకు అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుంది. మనకి స్కిన్కి కానీ హెల్త్కి కానీ మెంతులు ఎంత హెల్ప్ చేస్తాయో మీ అందరికీ నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరమే లేదనుకుంటా. సో ఇలాగా ఒక ప్యాన్ అయితే తీసుకొని ముందుగా ఒక స్పూను మెంతులను అయితే వేస్తూ ఉన్నాను. సో ఈ మెంతుల్ని మనము కొంచెం రోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ మెంతుల్ని మనము ఇంటర్నల్గా కూడా యూజ్ చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇట్లా పైన ఫేస్కి కానీ స్కిన్కి ఇట్లా హెయిర్కి ఎక్స్టర్నల్గానే కాకుండా కడుపులోకి తీసుకునేదాన్ని కూడా, అంటే రెగ్యులర్గా పోపు వేసుకుంటాం కదా మనము, ఆ పోపు గింజలతో పాటు నాలుగు మెంతులు కూడా వేసుకుంటూ ఉండండి. మీకు ఇది పోపు గింజలతో పాటు పెట్టుకొని ఇది ఒక అలవాటుగా మార్చుకోండి. రెగ్యులర్గా మనం మెంతులు తినే తినే వాళ్ళం అవుతాం. పోపులో వేసినప్పుడు మెంతులు అనేది చేదు తెలియదు మనకి. నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను కాబట్టి మీకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను. పోపు గింజలతో పాటు నాలుగు మెంతులు కూడా వేసుకుంటూ ఉండండి, మనము రెగ్యులర్గా తిన్నట్టు ఉంటుంది. మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇంటర్నల్గా వెళ్తే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. దోశలో కానీ ఇలాగా పోపులో కానీ వేసుకున్నారు అని అంటే రెగ్యులర్గా తిన్నట్టు ఉంటుంది. సో ఇక్కడైతే మనము మెంతుల్ని కొంచెము లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి, ఎందుకంటే లోపలి దాకా వేగాలి కాబట్టి.
ఇలాగ నల్లగా అవ్వాలన్నమాట. నల్లగా అయిపోయింది, ఏది రాసినా కూడా జుట్టు నల్లగానే ఉంటుంది కదా అని చాలామంది అనుకుంటారు. అలాగనే బొగ్గు పెట్టుకుంటామా, బొగ్గు దంచి పెట్టుకుంటామా, పెట్టుకోలేం కదా. సో ఏవి వాడాలో అవి మాత్రమే యూజ్ చేయాలి. ఇవి నల్లగా ఎందుకు చేస్తున్నాము అని అంటే దానికి కూడా కొన్ని రీజన్స్ ఉంటాయి. సో ఇలాగ నల్లగా అయిపోయి తర్వాత చల్లగా అయిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు వేయొద్దు. ఎందుకంటే ఆ మిక్సీ జార్లో ఇంకా హీట్ ఎక్కువ అవుతుందన్నమాట, దాంట్లో ఉండే గుణాలన్నీ పోతాయి. సో ఇలాగ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత నేను యూజ్ చేస్తున్నాను ఆనియన్ సీడ్స్ అంటారు కదా, కలోంజీ సీడ్స్ అంటారు. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి. ఇవి మీరు వే కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఈ రోజుల్లో మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఏ ఆయుర్వేద షాపులలోనే కలోంజీ సీడ్స్ దొరుకుతాయి. ఆనియన్స్ మన జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతాయి, అదే ఆనియన్ సీడ్స్ కాబట్టి ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగా ఈ రెండింటిని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఫైన్ పౌడర్ అయితే చాలా మంచిగా ఉంటుంది. సో ఇలాగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. మనకి ఇది కొంచెం చల్లగైన తర్వాతనే చేసుకోవాలి మెంతులు అనేవి, అప్పుడు మాత్రమే పౌడర్ నీట్గా వస్తుందన్నమాట. ఈ రెండింటి కాంబినేషన్తో మనము నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను చూపిస్తున్న బాటిల్ వచ్చేసి ఆవ నూనె అండి. నేను రీసెంట్గా ఒక వీడియో పెట్టాను, అది సూపర్ రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే దాంట్లో చాలామందికి ఆవ నూనె అంటే మస్టర్డ్ ఆయిల్ అంటే ఏంటని అడుగుతున్నారు. ఆవాల నుంచి వచ్చే నూనె ఆవ నూనె. ఇది నేను తీసుకున్న కంపెనీ వచ్చేసి ఫ్రీడమ్ వాళ్ళదనమాట. ఒక కమెంట్ కూడా అడిగారు ఫ్రీడమ్ది వాడొచ్చా అని. ఏ కంపెనీతో సంబంధం లేదు, మనకి ఆవ నూనె అయితే చాలన్నమాట. ఇప్పుడు నేను ఈ బాటిల్ని వంటలోకి యూజ్ చేయడానికి తెచ్చుకున్నాను. సో ఇది చాలా ప్యూర్గా ఉంటుంది. ఇక్కడ మీరు ఆయిల్ని అబ్జర్వ్ చేయండి, పైన బాటిల్లో కదులుతున్నప్పుడు ఎంత ప్యూర్గా కనిపిస్తుందో. మనకి ఆముదం తప్ప వేరే ఏ ఆయిల్స్ ఇలాగా కనపడవు అనమాట. సో ఇది వంటలో యూజ్ చేసుకుంటే మనము కడుపులోకి తీసుకోవడం వల్ల, దీన్ని రెగ్యులర్గా వంటలలో వాడడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒక్కసారి మీరు ఏదో నేను వీడియో కోసం చెప్తున్నానని మీరు అనుకుంటారేమో, గూగుల్ సెర్చ్ చేయండి, ఆవ నూనె వల్ల బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయి, ఆవాల వల్ల బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయి అనేది ఒక్కసారి మీరు గూగుల్ సెర్చ్ చేయండి. నేనంటే అబద్ధం చెప్పొచ్చు వీడియో కోసం, కానీ గూగుల్ కూడా అబద్ధం చెప్పదు కదా. కాబట్టి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నార్త్ సైడ్ వాళ్ళైతే అసలు కంప్లీట్గా ఇదే ఆయిల్ యూజ్ చేస్తారు. సో నే నేను కూడా తెలుసుకున్నాను కాబట్టి దీన్ని యూజ్ చేస్తున్నాను. మంచిగా మనకి వేరే కొంచెం పోపు వేస్తున్నప్పుడు కొంచెం స్మెల్ అనిపిస్తుంది, మిగతా ప్రాసెస్లో మనకి అసలు స్మెల్ తెలియదు, మనం తింటున్నప్పుడు అసలు తేడానే తెలియదు. చాలా మంచి టేస్ట్ కూడా ఇంకా ఎక్కువగా ఉంటుంది, మనం నార్మల్గా చేసే ఆయిల్తో కన్నా ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఇది ఆవ నూనె హెయిర్కి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. చిట్లిపోయిన హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ కూడా డ్యామేజ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. బ్లాక్ హెయిర్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు గూగుల్ సెర్చ్ చేశారంటే మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి నేను చెప్పడం కన్నా కూడా. ఇప్పుడు నేను తీసుకుంటున్నాను అదే పెనంలోకి కావాల్సినంత నూనెని తీసుకోండి. అంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళు మేము ఎక్కువ చేసి పెట్టుకుంటాము అనుకుంటే చేసుకోండి, లేదు అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకుంటాంలేండి అనుకుంటే మీకు తగ్గట్టుగా ఆయిల్ వేసేసుకొని అది ముందు కొంచెం హీట్ అయ్యేలాగా చూడండి.
అది బాగా హీట్ అయిన తర్వాత ఈ ఆకుల్ని వేసేయండి. ముందుగా కడిగి పెట్టుకున్న ఆకులు ఉన్నాయి కదా, వీటిని వేసేయండి. మీరు కావాలంటే దీన్ని పేస్ట్ చేసైనా యూజ్ చేసుకోవచ్చు, ఇంకా తొందరగా అయిపోతుంది పేస్ట్ చేస్తే. నేనైతే డైరెక్టే వేసేసాను. ఇక్కడ ఆయిల్ హీట్ చేసి వేసాం కాబట్టి ఇంకా ఇది తొందర తొందరగానే మగ్గుతూ ఉంటుంది. అదే పేస్ట్ రూపంలో అయితే ఇంకా ఎక్కువ కలుస్తుంది అనమాట. అట్లయినా వేసుకోవచ్చు, ఇట్లయినా వేసుకోవచ్చు. ఇంకా ఈ ఆకుల్ని అయితే బాగా ఇలాగా నూనెలో మరిగించుకోవాలి. మనకేంటంటే ఇవి చేస్తున్నవి హోమ్ రెమెడీస్ కానీ ఆయుర్వేదవి tips కానీ ఇవి ఏవైనా సరే కొంచెం రెగ్యులర్ ప్రాసెస్ ఉంటుంది. ఇక మనకి ఏదో జ్వరం వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వేసుకోగానే ఒక పారా జ్వరం వచ్చింది పారాసెటమాల్ వేసుకున్నాం, అప్పటికప్పుడు జ్వరం దిగిపోయింది, అట్లా ఉండదు రియాక్షన్స్. కొంతమందికి ఏంటంటే ఓపిక ఉండదన్నమాట. ఓపిక లేక ఒకటి రెండు సార్లు వాడగానే ఇది రిజల్ట్ రావట్లేదని పక్కన పడేస్తూ ఉంటారు. ఎలాగో ప్రిపేర్ చేసుకుంటున్నారు కదా, కొద్దిగా చేసుకొని పక్కన పెట్టేసుకొని రెగ్యులర్గా యూజ్ చేయండి. అది అయిపోయేదాకా కంటిన్యూగా చూడండి. అప్పటికి కూడా మీకు రిజల్ట్స్ రాకపోతే స్కిప్ చేసేయండి. ఇంకోటి ఏంటంటే దీని మీద నమ్మకం ఉంటేనే ట్రై చేయండి, నమ్మకం లేని వాళ్ళు వదిలేసేయండి. ఎందుకంటే ఊరికి అనవసరమైన మీ టైం వేస్ట్, మీరు కామెంట్స్ పెట్టడం వల్ల మా టైం వేస్ట్. సో ఇలాగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, సో దాన్ని కూడా ఈ ఆయిల్లో వేసేసి మొత్తం వీటిని బాగా మరిగేలాగా నూనెలో అన్నీ కలిసిపోయేలాగా కొద్దిసేపు మంచిగా వేపుకోవాలన్నమాట. జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో మీకు ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎక్కువ పని ఏమి ఉండదు. జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మీరు కేటాయించుకున్నారంటే సరిపోతుంది అనమాట. మనకు కావాల్సింది అన్నీ కూడా ఇంట్లో ఉండేటివే. ఏంటంటే ఆకు ఇంటి చుట్టుపక్కలే దొరుకుతుంది ఈజీగా. ఆవ నూనె ఒకటి మీరు కొనుక్కొచ్చుకోవాల్సి ఉంటుంది. మెంతులు ఎలాగో ఇంట్లోనే ఉంటాయి. కలోంజీ సీడ్స్ అనేవి నేను పూర్తిగా ఆప్షనల్ అని చెప్పాను. సో ఇలాగా మంచిగా నల్లగా వేగిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఇలా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కంప్లీట్గా చల్లగా అవ్వనివ్వాలి. మనకి చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం దేంట్లోనైనా పెట్టి స్టోర్ చేసుకోవడం, నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవడం ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలాగ ఉందన్నమాట. ఇంకా దీన్ని పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇలాగా ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనం ఆకులు అట్లే వేసాం కదా, సో ఆకులు కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉన్నట్టుగా ఉంటాయి. అప్పుడు మనం చేత్తో ఇలాగ నలుపుతున్నట్టు ఆయిల్ అంతా కూడా ఒక్కసారి స్ప్రెడ్ చేస్తున్నట్టుగా మంచిగా ఇలాగ అన్నామంటే ఇంకా మనకి అది కూడా మొత్తం పౌడర్ లాగే అయిపోద్ది అనమాట. ఆకులు బాగా ఆయిల్లో వేగిపోయినాయి కదా, అంత క్రిస్పీగా అయిపోయి ఉంటుంది అనమాట. మనం ఇలా అన్నప్పుడు మొత్తం పౌడర్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు గ్లాస్ బాటిల్లో కానీ లేదంటే ఏదైనా మూత ఉండే బాక్స్లోకి ఇలాగా స్టోర్ చేసుకోవచ్చు. మాకు ఇలాగ వద్దు అనుకుంటే కనుక ఇప్పుడు మనం వేసిన ఆయిల్కి డబుల్ క్వాంటిటీ ఆయిల్ వేసేసుకొని మీరు ఇలా చేసుకొని ఓన్లీ ఆయిల్ని మాత్రమే తీసుకోవచ్చు. ఇదంతా పౌడర్ రూపంలో రాకుండా మీకు ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, లేదంటే టీ స్ట్రైనర్ ప్లాస్టిక్ది ఉంటుంది కదా, దాంట్లో వేసి మీరు వడకట్టుకుంటే డైరెక్ట్ ఆయిలే ఉంటుందన్నమాట. మీకు ఇంత ఇదంతా కూడా ఉండదన్నమాట.
సో నేనేంటంటే ఇది మొత్తం కూడా మనకి యూజ్ అవుతుంది. మా మెంతులు, కలోంజీ సీడ్స్, ఆకు మొత్తం కంప్లీట్గా యూజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను అనమాట. అయితే లాస్ట్ ఒక వీడియో పెడితే మీరు హెయిర్కి పెట్టుకొని చూపెట్టండి అంటున్నారు. నా జుట్టు నల్లగా ఉంది, నేను ఈ నల్ల హెయిర్ మీద పెట్టుకొని మీకు బ్లాక్ హెయిర్ అవుతుందని చెప్తే మీరు నమ్ముతారా? నా ఆల్రెడీ నల్లగున్న జుట్టు మీద ఎందుకు చూపెట్టారు అంటారు. ఇప్పుడు నా తెల్ల జుట్టు కోసం ఎక్కడికి పోవాలా? ఎవరికన్నా పోయి అమ్మ నాకు కాసేపు తెల్ల జుట్టు నప్పియండి అని అడగాల. కాబట్టి నేను చెప్పేది జెన్యున్గా ఉందా లేదా చూడండి. మీకు నచ్చితే, మీకు నమ్మకం అనిపిస్తే ట్రై చేయండి. ఎందుకంటే అందరూ ఫేక్ వీడియోస్ పెట్టరు, అందరూ ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. వీడియోస్ కోసం చేయాలనుకుంటే బొచ్చెడు వీడియోస్ దొరుకుతాయి, ఏవి పడితే అవి చేసుకోవచ్చు, యూట్యూబ్లో పడేయచ్చు, అవేం డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. కానీ అట్లాంటివన్నీ నేను చేయట్లేదు. మీరు నా ఛానల్లో నా వీడియోస్ చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇంకొకటి కూడా చెప్తాను మీకు. ఇదేంటంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేయాలి ఆయిల్. మీరు రెగ్యులర్గా ఆయిల్ ఎలా పెట్టుకుంటారో అలాగా రెగ్యులర్గా పెట్టుకోవాలి. ఇది పెట్టుకోగానే జుట్టు నల్లగైపోతుంది అంటే మీకు హెయిర్ డై లాగా పనికొస్తుంది అని చెప్పను. ఆల్రెడీ తెల్లగా అయిపోయిన జుట్టు వాళ్ళకి ఏంటంటే జుట్టు పెరిగే కొద్దీ తలలో నుంచి రూట్ వచ్చే హెయిర్ వచ్చే కొద్దీ అది తెల్లగానే వస్తుంది, నల్లగా రాదు. అవి వచ్చింది తెల్లగా కనిపిస్తుంది కదా, దానికి మళ్ళీ మీరు యూజ్ చేయాల్సి ఉంటుంది డై. అట్లా కాదనమాట. ఇది ఇప్పుడిప్పుడే తెల్ల వెంట్రుకలు స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఉంటాయి కదా, సో వాళ్ళకి ఆ హెయిర్ కొంచెం కొంచెంగా చేంజ్ అవుతుంటుంది అనమాట. వైట్గా లేకుండా బ్రౌన్ కలర్ వస్తుంది. బ్రౌన్ నుంచి కొంచెం కొంచెంగా పర్మనెంట్గా బ్లాక్ అవ్వడానికి పో ఉంటుందన్నమాట. ఇలాగా ఏంటంటే మీరు స్టార్టింగ్ స్టేజ్లో యూజ్ చేశారు అని అంటే మీకు కంప్లీట్గా బ్లాక్ హెయిరే ఉంటుంది. మీరు ఎయిటీలో ఉన్నా కూడా మీ హెయిర్ అనేది ఎప్పటికీ బ్లాక్గా ఉంటుంది. అయితే ఈ ఆయిల్ని రెగ్యులర్గా యూజ్ చేయాలి. ఇలా అప్లై చేసుకొని ఒక థర్టీ మినిట్స్ ఉంచేసుకొని మీరు హెడ్ బాత్ చేసేయండి. నార్మల్గా రెగ్యులర్గా ఏ షాంపూ యూజ్ చేస్తారో దాంతోనే చేసేయండి. ఇంకా మీరు కుంకుడుకాయ లాంటివి యూజ్ చేస్తే కనుక అసలు మీకు డబల్ రిజల్ట్స్ ఉంటాయి. ఈ రోజులలో మీరు షాంపూ ఇవన్నీ కూడా చూసుకొని పెట్టుకోవాలి. ఏ షాంపూ పడితే ఆ షాంపూ వాడినా కూడా మీకు రిజల్ట్స్ ఎక్కువ ఉండవు. కాబట్టి కొంచెం చూసుకొని చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. కానీ మీ చెయ్యి దా కడుక్కుంటే పోయింది కదా, ఇది కూడా పోతుంది కదా, అట్లాంటి సిల్లీ డా కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం రెగ్యులర్ ప్రాసెస్ ఉంటుంది, కంటిన్యూ వాడాల్సి ఉంటుంది. చేతులు కడుక్కున్నంత మాత్రాన హెయిర్కి పోతుంది అంటే ఇప్పుడు మెంతులు ఆనియన్ ఉంటాయి షాంపూలు అవన్నీ అంటాము, అవి నమ్మి కొనుక్కోవడం లేదా మార్కెట్లో ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నప్పుడు. అట్లనే ఇది కూడా నమ్మి చెయ్యండి. మనకి వేసిన వాటి వల్ల యూజెస్ ఉన్నాయో లేదో ఒకసారి మీరు సెర్చ్ చేసుకోండి. మీకు నమ్మకం అనిపిస్తే వాడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. జుట్టు ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉండడానికి రూట్స్ మంచిగా గ్రోత్ అవుతాయన్నమాట. మీకు వైట్ హెయిర్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యే వాళ్ళు, dandruff ఉండేవాళ్ళు మంచిగా అందరూ యూజ్ చేయొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఓకే అండి, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you.